నెలసరి నిలిచిన తర్వాత అంటే మోనోపాజ్ తర్వాత స్త్రీలు మరింత జాగ్రత్తగా ఉండాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. మోనోపాజ్ తర్వాత స్త్రీలలో గుండె ఆరోగ్యం ఊహించిన దానికన్నా వేగంగా క్షీణిస్తున్నట్లు తాజా అధ్యయనంలో బయటపడింది. సాధారణంగా మగవారితో పోలిస్తే ఆడవారికి చిన్న వయసులో గుండెపోటు రావటం అనేది చాలా తక్కువ. కానీ నెలసరి నిలిచిన తర్వాత మగవారితో సమానంగా ఈ ముప్పు పొంచి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదం మరింత పెరుగుతుందంటున్నారు. గుండె జబ్బు ముప్పు కారకాలు గల మగవారిని, నెలసరి నిలిచిన మహిళల్ని ఎంచుకుని పరిశోధకులు ఈ అధ్యయనం నిర్వహించారు. వీరంతా కొలెస్ట్రాల్ని తగ్గించే స్టాటిన్స్ వాడుతున్నవారే. గుండె రక్తనాళాల్లో ఎంత కాల్షియం పోగుబడిందో తెలిపే స్కోర్ను పరిశీలించగా మగవారిలో కన్నా నెలసరి నిలిచిన మహిళల్లో సగటున రెండు రెట్లు ఎక్కువగా ఉంటున్నట్లు బయటపడింది. నెలసరి నిలిచిన తర్వాత వీరిలో గుండె ఆరోగ్యం చాలా వేగంగా క్షీణిస్తున్నట్లు తాజా అధ్యయనం తెలియజేస్తోంది. నెలసరి నిలిచిన తర్వాత ఆడవారిలో పూడికలు ఏర్పడే వేగం ఎందుకు పెరుగుతోంది అంటే చాలా వరకు ఈస్ట్రోజన్ మోతాదులు వేగంగా తగ్గటమే అంటున్నారు. స్త్రీ హార్మోన్గా భావించే ఈస్ట్రోజన్ లైంగికపరమైన అంశాల్లోనే కాకుండా ఇతరితర పనుల్లోనూ పాల్పంచుకుంటుంది. రక్తనాళాలు విప్పారేలా చూడటం వీటిలో ఒకటి. ఇలా అధిక రక్తపోటు ముప్పును తగ్గిస్తుంది. అంతేకాదు, రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పోగుపడకుండా, గట్టిపడకుండా కాపాడుతుంది. విశృంఖల కణాలను నిర్వీర్యం చేసే ఇన్ఫ్లమేషన్ తలెత్తకుండా చూస్తుంది. నెలసరి నిలిచిన తర్వాత ఈస్ట్రోజన్ మోతాదులు తగ్గటం వల్ల ఇలాంటి రక్షణలన్నీ కొరవడతాయి. కొవ్వు కణజాలం బరువు పెరగటం, జీవక్రియల వేగం తగ్గటం, నిద్ర అస్తవ్యస్తం కావటం వంటివి తలెత్తుతాయి. ప్రస్తుతం ఈ పూడికలు ఏర్పడే వేగం పెరగటం మరింత ఆందోళన కలిగిస్తోంది. అందువల్ల గుండె జబ్బు ముప్పు కారకాలు గల పెద్ద వయసు మహిళలు ఒక్క స్టాటిన్స్ మీదే ఆధారపడకుండా క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, కొవ్వు పదార్థాలు తగ్గించుకోవటం, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, ఒత్తిడి తగ్గించుకోవటం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.